పదేళ్ల కేసీఆర్ పాలనలో కల్లు డిపోలపై ఎక్సైజ్ వేధింపులు, అక్రమ కేసులు పెట్టలేదని, కానీ ఇప్పటి ప్రభుత్వం కల్లు డిపోలపై దాడులు చేస్తూ అక్రమ కేసులు పెడుతూ గీతా కార్మికులను వేధింపులకు గురిచేయడం బాధాకరమని మాజీ సర్పంచ్ ఎల్లాగౌడ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలోని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జన్మదినం పురస్కరించుకుని విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. సర్దార్ సర్వాయి పాపన్న పోరాట స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా జయంతిని పండుగలా జరుపుకోవడం జరుగుతుందన్నారు.
గౌడ కులస్తులు సర్దార్ పాపన్న జయంతి వేడుకలు ఘనంగా చేసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఈరోజు చేసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం పాపన్న జయంతి లాం అధికారిక లాంఛనాలతో, ప్రభుత్వ లాంఛనాలతో కూడా ప్రతి గ్రామ పంచాయతీలోనూ ప్రతి ఆఫీసులలోనూ కూడా నిర్వహించుకోవాలని ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం వెల్లడించింది. కేసీఆర్ ప్రభుత్వంలో గౌడ కులస్తులు అన్ని రకాల అభివృద్ధి పొందినారు, అన్ని అన్ని రకాల లబ్ధి పొందినారు. ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ గౌడ కులస్తులకు మొండి చేయి చూపడం జరుగుతూ ఉంది. ఈరోజు అధికారిక లాంఛనాలతో ప్రతి గ్రామ పంచాయతీలో వేడుక వేడుకలు చేయాలని ఆనాటి ప్రభుత్వం వెల్లడిస్తే, ఈనాటి ప్రభుత్వం ఏ గ్రామ ఏ గ్రామ పంచాయతీలోనూ కూడా సర్దార్ పాపన్న జయంతి వేడుకలు నిర్వహించడం జరగలేదు.